అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ కోమలి చిట్టి పికిల్స్. అనగనగా రామాపురం అనే ఊళ్ళో రామారావు గారి కుటుంబం నివసించేది. రామారావు, అతని పెద్ద కొడుకు మోహన్, అలాగే చిన్న కొడుకు రాజేషు ముగ్గురు కలిసి బట్టల దుకాణాన్ని నిర్వహించేవారు. రామారావు భార్య పేరు సూర్యకాంతం, ఆమె పెద్ద కోడలు పేరు చాందిని, చిన్న కోడలు పేరు కోమలి. వీళ్ళు ముగ్గురు కలిసి బట్టలు కుడుతూ తమ కుటుంబానికి ఆర్థికంగా సహాయపడేవారు. ఆ కుటుంబం అంతా కలిసి ఒకరోజు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకప్పుడు మన ఊర్లో మనదే పెద్ద దుకాణంగా ఉండేది. ఇప్పుడు ఊళ్ళోకి చాలా దుకాణాలు వచ్చేశాయి. మన దుకాణాన్ని మరిపించేశాయి. జనాలు మన దుకాణం మెట్లు ఎక్కడం కూడా మర్చిపోయారు. పెద్ద పెద్ద బిల్డింగులు, మంచి మంచి లైట్లు ఉండే దుకాణాలకెళ్ళి 500 రూపాయలకి దొరికే బట్టల్ని 5000 రూపాయలు ఇచ్చి మరీ కొంటున్నారు. ఆఫర్ పేరుతో దుకాణాలు జనాల్ని దోచేస్తున్నాయి. పోని ఎంత డబ్బు ఖర్చు చేస్తున్నాళ్ళకి ఆ దుకాణం వాళ్ళేమైనా మనలాగా నాణ్యమైన బట్టలు ఇస్తున్నారా అంటే అది లేదు. గొర్రె కసాయివాని నమ్మినట్టు ఈ ప్రజలంతా వాళ్ళకే మొగ్గు చూపుతున్నారు.
అవునండి, ప్రజలు ఎప్పుడూ కొత్తదనాన్ని కోరుకుంటారు. రెడీమేడ్ బట్టలు వచ్చాక మనకు కూడా గిరాకీ పడిపోయింది.
ఇలా వాళ్ళు బాధపడుతూ ఉంటారు. 2 రోజుల తర్వాత రామారావుకి ఇలా ఫోన్ వస్తుంది. హలో, ఎవరు మాట్లాడేది? నేను మీ పక్క దుకాణంలో పనిచేస్తూ ఉంటాను. మా యజమాని మిమ్మల్ని మీ దుకాణాన్ని మాకు అమ్మేయమని అడుగుతున్నారు. ఏం మాట్లాడుతున్నారో మతుండే మాట్లాడుతున్నారా? నాకు జీవనాధారమైన దుకాణాన్ని మీకు నేనమ్మేయడమేంటి? మా దుకాణానికి రద్దీ పెరిగింది. మరో దుకాణం ఉంటే తప్ప జనాలని, మా దగ్గరున్న బట్టల్ని అదుపు చేయలేం. ఆలోచించండి, మీకు మంచి లాభం కూడా ఇస్తాం. అదేంటండి బెదిరిస్తున్నారా? మీరు మాకు ముష్టెయ్యాల్సిన అవసరం లేదు. మా దుకాణానికి వచ్చే లాభాలెట్టాగూ మాకు వస్తాయిలేండి. సరేనండి, మీ ఇష్టం. మీ దగ్గర నుంచి దుకాణాన్ని ఎలా తీసుకోవాలో మా వాళ్ళకి బాగా తెలుసులేండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. జరిగిందంతా తన కొడుకులతో చర్చిస్తాడు రామారావు. ఇప్పుడు ఏం చేద్దామంటారు నాన్న? వాళ్ళు అసలే రౌడీలు. ఏం చేద్దాం అనుకుంటున్నారో ఏంటో. మన దుకాణం వాళ్ళకు అమ్మేయటంతో మనం ఇంకేదైనా వ్యాపారం చూసుకోవచ్చేమో కదా. ఇప్పటికిప్పుడు కొత్త వ్యాపారం అంటే ఎలా అన్నయ్య? రేపొద్దున ఇంకెవడో వచ్చి ఆ వ్యాపారాన్ని కూడా లాక్కుంటారు. నష్టమో నయమో నాన్న మాట మీదే ఉందాం. ఒకవేళ సమస్య పీకల దాకా వస్తే అప్పుడు ఆలోచిద్దాం. ఇలా మాట్లాడుకుంటున్న కొంత సమయానికి వాళ్ళ దుకాణం కాలిపోతున్నట్లుగా వారికి ఫోన్ వస్తుంది. హలో, ఏంటి దుకాణం కాలిపోతుందా? అదెలా? సరే సరే, ఇప్పుడే వస్తాం. ఏంట్రా దుకాణం కాలిపోవడమేంటి? ఇంకేంటి నాన్నగారు, ఆ పెద్ద దుకాణం వాళ్ళ పని అయి ఉంటుంది. సమస్య పీకల దాకా రావటం కాదు, అమాంతం ముంచేసింది, మనల్ని రోడ్డుపైకి లాగేసింది. పదండి, అసలు దుకాణం ఎలా ఉందో చూసుకొనొద్దాం అంటూ ఆ తండ్రి కొడుకులు ముగ్గురు దుకాణం దగ్గరకు బయలుదేరుతారు. తీరా చూస్తే వారి దుకాణంలో బూడిద తప్ప మరింకేమీ మిగల్లేదు వాళ్ళకి. రామారావు కింద పడి గుండెని బాదుకుంటూ ఏడుస్తాడు.
ఊరుకోండి, బాధపడకండి, భగవంతుడే మనల్ని కాపాడతాడు.
జరిగిన సంఘటన వల్ల చాలా బాధపడ్డ రామారావు అనారోగ్యం పాలవుతాడు. సూర్యకాంతం తన కోడలు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
దుకాణం పోయిందన్న బాధతో మీ మామయ్య గారు మంచం పట్టేశారు. ఇక వ్యాపారం మీద విరక్తితో మోహను రాజేషు పట్నం వెళ్ళి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మన టైలరింగ్ వ్యాపారం కూడా రెడీమేడ్ డ్రెస్సులు బ్లౌజులు వచ్చి పూర్తిగా దివాలా తీసేసింది. ఏంటో మన బ్రతుకులు. బాధపడకండి అత్తమ్మ, అంతా మన కర్మ. మన సొంత దుకాణంలో మనకి మంచి లాభాలే వచ్చేవి. ఈ చిన్న చిన్న ఉద్యోగాల వల్ల వారు సంపాదించిన పట్నానికి మన ఊరికి మధ్య ట్రావెలింగ్ ఛార్జెస్తోనే సగానికి పైగా జీతం ఖర్చయిపోతుంది. ఇక మిగతా సగంతో చాలా జాగ్రత్తగా ఇల్లు నడపాల్సి వస్తుంది. అత్తయ్య, అక్క, నా మనసులో మాట మీకు చెప్దామనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్యన పచ్చళ్ళ బిజినెస్ బాగా ట్రెండ్ అవుతుంది. మనం కూడా పచ్చళ్ళు బాగానే పెడతాం కదా, మరి మనమెందుకు ఈ బిజినెస్ మొదలు పెట్టకూడదు? అవును, ఈ ఆలోచన చాలా బాగుంది. మీరేమంటారు అత్తయ్య? మనకి తప్ప మరో దారి లేదు కదా. సర్లే, ఆ పాటలేవో మీరే పడండి, నాకు వీలైనంత సహాయం నేను చేస్తాను. అమ్మో, ఈ పనంతా నా చేతికి అప్పచెప్పేద్దాం అనుకుంటున్నారేమో, నా వల్ల కానే కాదు. వీలైతే మీరు పచ్చళ్ళు పెట్టండి, నేను కేవలం వీడియో తీస్తాను అంతే. సరే అక్క, మనిద్దరం బజారుకెళ్ళి కావలసిన సామాగ్రి అంతా తీసుకుని వద్దాం. అత్తయ్య, వాటిని నేను మీకు ఇస్తాను, మీరు వాటిని శుభ్రం చేసి ముక్కలు కోసి పెట్టండి. ఇక అక్క, నువ్వు వీడియో తీస్తూ ఉంటే నేను పచ్చళ్ళు పెట్టి వాటిని ప్రమోట్ చేస్తూ వీడియోలు చేస్తూ ఉంటాను.
ఆ మాటలు విన్న రాజేష్, మోహన్ ఇలా అంటారు. చాలా మంచి ఆలోచన, మేం కూడా మీతో పాటు వీడియోలు తీస్తాం. కోమలి, ఎలాగూ మీ పెద్దమ్మ కొడుకు ఆకాంక్ష బాబు నా ఆకాంక్ష అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ప్రపంచంలోనే టాప్ ఇన్ఫ్లుయెన్సర్స్లో ఒకటిగా నిలిచాడు కదా. అతన్నే కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అడిగి మన ఛానల్ని నేనే మానిటైజ్ చేయిస్తాను. వీడియో ఎడిటింగ్, థంబ్నైల్ డిజైనింగ్ ఇవన్నీ నేను చూసుకుంటానులే. అలా కోమలి వాళ్ళ అన్నయ్య ఆకాంక్ష బాబుతో మాట్లాడి ఆ నలుగురు కలిసి కోమలి చిట్టి పికిల్స్ని స్టార్ట్ చేస్తారు.
ఈ పచ్చడి 60 రూపాయలు పెడదాం. నీకేమైనా మతిపోయిందా కోమలి? 60 రూపాయలు పచ్చడేంటి? మనమేమైనా మామూలు బ్రాండా? కోమలి చిట్టి పికిల్స్. మనం పచ్చడి మాత్రమే పెట్టడం లేదు, ఒక బిజినెస్ని రన్ చేస్తున్నామంటే ఎంప్లాయీస్ చేసే పనంతా మనమే చేస్తున్నాం. కాబట్టి మనకి పచ్చడిపై లాభంతో పాటు శాలరీ కూడా ఉండాలి కదా. కాబట్టి ఈ 60 రూపాయలు పక్కన మరొక 0 పెడితే 600 రూపాయలు అవుతుంది. పచ్చడిని 600 రూపాయలకి అమ్మాలి. అంతే అంటావక్క? అయితే ఈ లెక్కను చూసుకుంటే నాన్ వెజ్ పికిల్స్ 1400, 1600 వరకు కూడా అమ్ముకోవచ్చు.
అంతేగా అంతేగా. అలా వాళ్ళ నలుగురు పచ్చళ్ళకి విపరీతమైన రేట్లు పెట్టి అమ్ముతూ ఉండేవారు. సామాన్య ప్రజలకి అది అందుబాటులో ఉండేది కాదు. కానీ ఫారెన్లో ఉండే వాళ్లకు కాస్త డబ్బు ఖర్చు పెట్టగలిగే వాళ్ళు మాత్రం వీళ్ళ పచ్చళ్ళు ఇష్టంగా కొనుక్కొని తినేవాళ్ళు. ఇలా కొన్నేళ్లు గడుస్తుంది.
కోమలి, ఈ నెల మన బిజినెస్ అద్భుతంగా సాగింది. బోలెడన్ని లాభాలొచ్చాయి.
ఇంకేంటి ఆలోచిస్తున్నావు రాజేష్? ఎప్పుడో కారు కొందాం అనుకుంటున్నావు కదా, ప్రపంచంలోనే కాస్ట్లీ కారు తీసుకో. అయితే నేను నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా 10 తులాల బంగారం కొనుక్కుంటా. కేవలం 10 తులాలేంటి, 10 కేజీల బంగారం కొనుక్కో. కావాలంటే మన పచ్చళ్ళపై ఇంకాస్త రేటుని పెంచేద్దాం. నాకు మాత్రం డైమండ్ వడ్డానం కావాలి. ఏమండి, మీరు కూడా ఏదో ఒకటి కోరుకోండి.
అంబానీ లాంటి ఇల్లు కట్టేద్దాం అనుకుంటున్నాను చాందిని.
బావగారు, అయితే ఖచ్చితంగా మన పచ్చళ్ళపై రేట్లు పెంచాల్సిందే. ఒక్కో పచ్చడి మీద 500 రూపాయల చొప్పున రేటు పెంచేయండి.
ఇదంతా బాగానే ఉంది, కానీ ఆకాంక్ష బావగారికి పచ్చళ్ళు పంపించాలి. లేదంటే మొన్న మనం బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాం కదా, ఆ విషయంపై బావగారు చాలా కోపంగా ఉన్నారు. కాస్త పచ్చడి పంపించి కూల్ చేయొచ్చేమో.
మా అన్నయ్య అంటే ఆషామాషి అనుకుంటున్నారా? పచ్చళ్ళకి లంచాలకి లొంగని మనిషి. కేవలం సెంటిమెంట్ మాత్రమే ఈ కేసులో వర్కౌట్ అవుతుంది. ముందు పచ్చళ్ళపై రేట్లు పెంచే పని చూడండి. ఓసే కోడల్లో, పచ్చళ్ళపై అంతంత రేట్లు పెడితే ఎవరు కొంటారే?
అబ్బా, కొనేవాళ్ళు ఖచ్చితంగా కొంటారులే అమ్మా. వ్యాపారం బాగా నడుస్తున్నప్పుడు దాన్ని నిలబెట్టుకోవాలి. ఇలా రేట్లు పెంచుకుంటూ పోతే చాలా కష్టం. ఇలా చెప్పే మన షాపు దివాలా తీసేంత వరకు వచ్చింది. లక్ష్మీదేవి మన వరకు వస్తున్నప్పుడే వీలైనంత ఎక్కువగా లాగేయాలి. నీకేం తెలీదు, మీరు ఊరుకోండి అన్న. అలా సూర్యకాంతం దంపతులు చెప్తున్నా వినకుండా మోహన్, చాందిని, రాజేషు, కోమలి నలుగురు వారి పచ్చళ్లపై విపరీతంగా రేట్లు పెంచేస్తారు. దీంతో అంతవరకు బాగా కొంటున్న కస్టమర్లు ఫోన్ చేసి రేట్ల గురించి అడగటం మొదలు పెడతారు.
పొద్దున్నుండి ఒకటే ఫోన్ కాల్స్. అందరూ రేట్లు ఎందుకు పెంచారని తెగ నసపెట్టేస్తున్నారు. అవునక్క, నేను కూడా పొద్దున్నుంచి చాలా ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేశాను. చిరాకు వస్తుంది. కొంతమంది అయితే నానా రకాలుగా తిడుతున్నారు కూడా. వీళ్ళకి ఇలా కాదు, మనం కూడా గట్టి గట్టిగా తిట్టాలి. ఎవరైనా రేట్ ఎక్కువ పెట్టారేంటి అని అడిగితే వారిపై విరుచుకుపడదాం. ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి జీతం పెరగట్లేదా? మరి మనలాంటి పచ్చళ్ళ బిజినెస్ వాళ్ళ రేట్లు పెంచితే తప్పేంటంట? సరే అక్క, ఈసారి ఎవరైనా ఫోన్ చేస్తే గట్టి డోసిద్దాం.
ఇంతలో మళ్ళీ ఒక ఫోన్ కాల్ వస్తుంది.
యావండి కోమలి గారు, మీ చిట్టి పికిల్స్ ఏంటంటే మరీ ఇంత కాస్ట్లీగా ఉన్నాయి? ఏంటి పచ్చళ్ళు కాస్ట్లీగా ఉన్నాయా? ఈ పచ్చళ్ళు కూడా కొనలేకపోతున్నావంటే నీ పరిస్థితి ఏంటో నేను అర్థం చేసుకోగలను. ఆ దౌర్భాగ్య స్థితి నుండి బయటికి రావడానికి ప్రయత్నించు. కనీసం 3-4 ఇళ్లలో అయినా పాచి పనులు చేసి డబ్బులు సంపాదించు. సరే మేడం, ఖచ్చితంగా 4 ఇళ్లలో పాసి పనులు చేసి డబ్బు సంపాదిస్తాను. ఎలాగైనా కోమలి చిట్టి పికిల్స్ని కొనుక్కునేందుకు ప్రయత్నిస్తాను. ఇలా చెప్పేసరికి ఆ కస్టమర్కి జ్ఞానోదయం అయ్యింది. వెంటనే ఆమె 4 ఇళ్లలో పనిచేయడానికి బయలుదేరుతుంది.
ఇంతలో చాందినికి మరో ఫోన్ కాల్ వస్తుంది.
ఏంటండి మీ పికిల్స్ మరీ ఇంత కాస్ట్లీగా ఉన్నాయి, మరీ ఇంత రేట్ ఎందుకు?
ఏంటి మా పచ్చళ్ళు కాస్ట్లీయా? ఒక పని చేయి, నువ్వు వాటిని కొనడం మానే, ముందు కెరీర్ మీద ఫోకస్ చేయి. కష్టపడి చదివి మంచి ఉద్యోగం సంపాదించు. ఎందుకంటే కేవలం పచ్చడే కొనలేని వాడివి. రేపొద్దున పెళ్ళాం బిడ్డల్ని ఏం పోషిస్తావు?
మీరు చెప్పాక నాకు అర్థమైంది మేడం. నా పరిస్థితి ఇంత దీనంగా ఉందని నేను అస్సలు అనుకోలేదు. మీరు చెప్పిన మాట వింటాను, ఖచ్చితంగా కెరియర్ మీద దృష్టి పెడతాను. కోమలి చిట్టి పికిల్స్ కొన్నాకే పెళ్లి చేసుకుంటాను. ఇలా ఒకరిద్దరు కాదు, కస్టమర్లందరికీ చాందిని కోమలి జ్ఞానోదయం ఇవ్వటం మొదలుపెట్టారు. అందరూ కెరియర్పై దృష్టి పెట్టడం మొదలుపెట్టారు. డబ్బు సంపాదించడమే ధ్యేయంగా మారింది సమాజంలో. దీన్ని చూసి ఆకాంక్ష్ బాబు ఇండియాకు చేరుకున్నాడు. కోమలి వాళ్ళ ఇంటికొస్తారు. అమ్మా చెల్లెమ్మా, మీరు చేసిన జ్ఞానోదయానికి ప్రపంచమే మారిపోయింది. ప్రతి ఒక్కరూ తమ కెరియర్పై ఫోకస్ చేయడం మొదలుపెట్టారు. ఒక ఇంట్లో పచ్చడి సమాజాన్ని మార్చగలిగిందంటే అది చిన్న విషయం కాదు. కానీ డబ్బు సంపాదనలో పడే చాలామంది తినటం నిద్రపోవడం కూడా మానేస్తున్నారు. కనుక వాళ్లతో నేను మాట్లాడాలనుకుంటున్నాను, మీరు కూడా నాతో పాటు లైవ్లోకి రండి అంటూ ఆకాంక్ష్ బాబు లైవ్లోకి వచ్చి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. లైవ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏదో మా చెల్లెలు కాస్త ఫ్రస్ట్రేషన్లో తెలియకుండానే మిమ్మల్ని మోటివేట్ చేశారు. కానీ మీరు మరీ అంతగా కష్టపడి డబ్బు సంపాదించి మీరు పచ్చళ్ళు కొని వాళ్లకు శ్రమ పెట్టకండి, వాళ్ళని అర్థం చేసుకోండి, దయచేసి వాళ్ళని తప్పు పట్టకండి. అలా ఓ చిన్న పచ్చళ్ళ వ్యాపారం సమాజాన్ని బాగానే ప్రభావితం చేసింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలు మళ్ళీ కలుద్దాం. నమస్తే. అనగనగా రంగాపురం అనే ఊళ్ళో రామారావు కుటుంబం ఉండేది. రామారావుకి భార్య సూర్యకాంతం, ఇద్దరు కొడుకులు ఉండేవారు. అందరూ కలిసి ఒక పెద్ద ఇంట్లో ఉంటూ వ్యవసాయం చేసుకునేవారు. వారిలో పెద్దవాడు రాజేష్, భార్య కోమలి, రెండోవాడు నరేష్, భార్య చాందిని ఉండేవారు. రాజేష్ నిబద్ధత కలిగినవాడు, నైతిక విలువలతో జీవించేవాడు. కానీ కాస్త పాతకాలంలో ఉన్న మనిషిలా ఉండేవాడు. నరేష్ కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఆలోచించేవాడు. కానీ తాను చెప్పింది సరిగ్గా జరిగే వరకు కఠినంగా ఉండేవాడు. అలానే కొంచెం స్వార్థపరుడు. ఎక్కువ లాభం కోసం ఏదైనా చేయటానికైనా వెనకాడేవాడు కాదు. కాంతం, ఈ సంవత్సరం పంట బాగా చేతికొచ్చింది. ఈ సంవత్సరం మనకి చాలా బావుంది. కష్టపడ్డదానికి ప్రతిఫలం దక్కింది.
చాలా సంతోషం అండి. మరిప్పుడేం చేస్తాం?
నేనింకేం చేస్తాను, నాకా వయసు అయిపోయింది. ఆ పొలం బాధ్యతంతా మన కొడుకుల్దే. వాళ్ళెట్టా అమ్మితే అట్ట. కొంత ధాన్యం నిలవబెట్టుకుని మిగిలిన ధాన్యాన్ని అమ్మితే మనకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇలా నా ఆలోచన ఉంది నాన్నగారు, మీరేమంటారు?
అలా కాకపోయినా ఎంత ధర ఉంటే అంత ధరకు అమ్మేస్తే పని తేలిపోతుంది కదా. ధరలు పెరిగే వరకు ఆలోచిస్తూ కూర్చుంటే అప్పటి వరకు మనకి డబ్బులు రావు కదా. కాబట్టి ఇప్పుడు ఎంత ధర ఉందో అంత ధరకే అమ్మేద్దాం. ఏమంటారు నాన్న? మీరిద్దరూ చెప్పింది బాగుందిరా, కానీ ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం ఆలోచించాలి, జాగ్రత్త పడాలి. అప్పుడే మనకి సరైన న్యాయం జరుగుద్ది. ఇలా ఇద్దరూ వాదించుకుంటూ ఉంటారు. సరిగ్గా ఒక నిర్ణయం తీసుకోలేకపోయారు. కోమలి చాందిని చూసి ఇలాగే ఉంటే సమస్య ఇంకా పెద్దదవుతుందని భావించారు. కాంతం, కోమలి, చాందిని ముగ్గురు ఒక దగ్గరికి చేరి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
మీ మావయ్య మీ భర్తలో వారి ఆలోచనలు బాగున్నాయి, కానీ అందులో ఒకరి ఆలోచనకి కట్టుబడి ఉండాలి. అట్ట ఉండాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. మీరు చెప్పింది నిజమే, కానీ ఒకరి ఆలోచనకి కట్టుబడి ఉంటే సమస్య వస్తుంది అత్తయ్య. కాబట్టి మనమే తగు నిర్ణయం తీసుకోవాలి. మనం తీసుకున్న నిర్ణయం వల్ల వాళ్ళ మధ్య ఎలాంటి గొడవలు జరగకూడదు. ఇద్దరు చక్కగా ఒక దగ్గర కూర్చొని సమస్య గురించి ఆలోచిస్తున్నారు. ఇలా ఏ ఇంట్లో అయినా ఇంత మంచిగా కోడలు ఉంటారా? ఎప్పుడు చూసినా అత్తని విసిగించుకుని తినడం, మావను సూటిపోటి మాట్లాడడం, కట్టుకున్న భర్తని భార్య మాట జవదాటని వాడిగా చేయడం, ఇట్టాగే ఉంటారు ప్రతి ఇంట్లో. అయ్యో అత్తమ్మ, అందరూ అలాగే ఉంటారా ఏంటి? మీరు మరీ అత్తమ్మ అంటే మీ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు మేము మంచిగా ఉన్నాం కనుక మీకు నచ్చడం లేదు. మీకు నచ్చినట్టుగా ఉండాలా ఏంటి? ఇలా ఉండడం మీకు నచ్చడం లేదా? కోడళ్ళంటే అత్తకి కూతురుతో సమానం. ప్రతి అమ్మాయి ఒకటి అర్థం చేసుకోవాలి. తన తల్లిని ఎంత ప్రేమగా చూసుకుంటుందో అత్తని కూడా అంతే ప్రేమగా చూసుకోవాలని. నేనిప్పుడు అట్ట అనటం లేదే, ఎందుకు ఇంత మంచిగున్నారని. ఏదేమైనా నా కోడలు బంగారం. మీరిప్పుడు ఇట్టాగే ఉండాలి. ఎట్టాంటి సమస్య వచ్చినా కలిసికట్టుగా తీర్చుకోవాలి.
అలా ఉండగా ఒకరోజు కోమలి ఇలా అంటుంది.
చూడు చాందిని, మనిద్దరం ఒకటే మాట మీద ఉండాలి. ధాన్యాన్ని అమ్మడంపై మన భర్తలకి చెప్పి ఒప్పించాలి.
అందుకు చాందిని సరే అని తల ఊపుతుంది. కోమలి తన భర్త రాజేష్తో ఇలా అంటుంది.
ఏంటండి ఆలోచిస్తున్నారు?
నిల్వ పెట్టుకోవాలా లేదా అన్న ఒక్క సందేహమే నాకు కూడా ఉంది.
మనింటికి తిండి కోసం కొంత ధాన్యం నిల్వ ఉంచుకోవడం అవసరమండి. కానీ మొత్తం నిల్వ ఉంచితే లాభం దొరకదు. సరైన సమయానికి అమ్మడమే మంచిది. కనుక నేను చెప్పింది ఒకసారి ఆలోచన చేయండి.
కానీ నా తమ్ముడి మాట కూడా వినాలి కదా, నా ఒక్కడి మాట చెల్లదిక్కడ.
సరిగ్గా ఆలోచిస్తే నేను చెప్పిన ఆలోచన బాగానే ఉంది. ఇద్దరూ కలిసి ఒక మాట మీద ఉంటే బాగానే ఉంటుంది మరి.
సరే కోమలి, నువ్వు చెప్పిందైతే బాగుంది. చాందిని భర్త నరేష్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
ఏం ఆలోచిస్తున్నారు?
ధాన్యం ధర పెరిగే వరకు ఆగాలా వద్దా అని ఆలోచిస్తున్నాను.
నేను మొన్న పని మీద పట్నం వెళ్ళినప్పుడు అక్కడ నాకు తెలిసింది ఏంటంటే, మార్కెట్ పరిస్థితి గురించి సమాచారం తెలుసుకున్నాను. ఇంకో నెల తర్వాత ధాన్యం ధర 30% వరకు పెరిగే అవకాశం ఉంది. కానీ అన్నీ అమ్మకుండా కాస్త లాభం వచ్చినప్పుడు కొంత అమ్మడం మంచిది. అందువల్ల ధాన్యంలో 25% ఇప్పుడే అమ్మి మిగతాది నెల తర్వాత అమ్ముదాం.
ఏంటి అంత ఆలోచిస్తున్నారు?
వ్యవసాయం కష్టపడి చేసేశాం గాని ఈ ధాన్యం ఎలా అమ్మాలన్న ఆలోచన అసలు ఏమీ ఆలోచన తట్టట్లేదు. బుర్ర పిచ్చెక్కిపోతుందనుకో. ధాన్యం వెంటనే అమ్మేయాలా అని నా ఆలోచన. అమ్మేయాలి గాని వాళ్ళిద్దరేమో ఆగమ్మితే బాగుంటుంది అంటున్నారు. ఒక విధంగా ఆలోచిస్తే వాళ్ళ ఆలోచన కూడా బాగుంది.
ఇప్పుడు మీరన్నిటిని అమ్మేస్తే మనకేం మిగలదు. పైగా మన దగ్గర ధాన్యం లేకపోతే వచ్చే నెల ఎక్కువ ధర ఉన్నా అమ్మలేము. ముందు కొంత అమ్మేద్దాము, తర్వాత ధర పెరుగుతుంది కదా, అప్పుడు మిగతాది అమ్ముకుందాం. ఏమంటారు?
బాగా చెప్పావు కాంతం, అట్టగే చేద్దాంలే. అలా రామారావు, రాజేషు, నరేషు ముగ్గురు అనుకున్నట్టుగానే ధాన్యం కొంత ఉంచుకొని కొంత అమ్మేస్తారు. అలా కొద్ది రోజుల్లోనే ధాన్యం రేట్లు పెరిగాయి. ఆ ముగ్గురు తెలివిగా అమ్మటం వల్ల బాగా లాభం వచ్చింది. వీళ్ళ లాభం చూసి చుట్టుపక్కల వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఇక శాంతమ్మ ఒకరోజు రామారావు ఇంటికొచ్చి సూర్యకాంతంతో ఇలా అంటుంది.
ఏంటి కాంతం, ఈ ఏడాది బాగా లాభం పొందినట్టున్నారు. మీకన్నా ఎక్కువ లాభం పొందలేదులేవే మేము. అదేంటి కాంతం అట్టాగంటున్నావు? ఊరూరంతా మీ గురించే మాట్లాడుకుంటుంటేనే మీ కుటుంబం గురించి ఈ సంవత్సరం బాగా లాభాలు పొందారని. అయినా మీ కొడుకులకి ఇంతకు ముందు ఇట్లాంటి తెలివితేటలు లేవు. కానీ మీ కోడళ్ళు వచ్చినప్పటి నుంచి భలే తెలివితేటలు నేర్చినట్టున్నారే. అయినా మీ ఆలోచన ముందు మా ఆలోచనలేం పనికొత్తాయి చెప్పు. ఎంతైనా మీ అంత తెలివైన వాళ్ళం కాదులేమ్మా మేము. ఎవరితోనైనా మాట్లాడొచ్చమ్మా, మీ కుటుంబంతో మాట మాట్లాడలేము. అత్తమామలు మంచివారైతే కోడళ్ళు కూడా మంచిగానే ఉంటారు. ఇంటి కోడలు మంచివారుగా ఉన్నారంటే ఇదంతా కోడళ్ళ గొప్పతనం కాదు, ఆ ఇంట్లో ఉన్న మనుషుల గొప్పతనం. మీరు కూడా బాగా ఉంటే మీతో ఉండే మీ కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉంటారు, తెలివిగా ప్రవర్తిస్తారు. అమ్మో, అత్తకి తగ్గ కోడలమ్మ మీరు. మీతో మాట్లాడడం కూడా చాలా కష్టమే.
అలా ఒక సంవత్సరం కరువు వల్ల పంట దిగుబడి తక్కువగా వచ్చింది. పొలాల్లో అంతగా లాభం లేకుండా పోయింది. అన్నదమ్ములిద్దరూ కాస్త నిరాశ చెందారు. ఇలా వ్యవసాయం మీదే ఆధారపడి ఉంటే మనం ఎప్పటికీ ఎదగలేం. ఇతర ఆదాయ మార్గాల గురించి కూడా మనం ఆలోచించాలి. సరే, కానీ ఏదైనా కొత్త పనిని ఎలా మొదలు పెడతాం? మనకా వ్యాపారాల గురించి పెద్దగా తెలియదు. మనం వ్యవసాయం తప్ప ఇంకేమీ చేయలేంరా. కాంతం, కోమలి, చాందిని ముగ్గురు ఒకరినొకరు చూసుకున్నారు. మనం కూడా ఏదైనా వ్యాపారం మొదలు పెడదామని ఆలోచించటం మొదలుపెట్టారు.
పచ్చి నూనెల వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది? గ్రామంలో రైతుల నుండి వేరుశెనగ అలాగే నువ్వుల్ని కొందాం, వాటి నూనెగా మారుద్దాం. ప్రస్తుతం మన ఊరిలోకి వచ్చి నూనె దొరకడం కష్టం. మనమే తయారు చేసి అమ్మామనుకోండి, మంచిగా ఉంటుంది, మనకు లాభాలు వస్తాయి.
హస్తకళ వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది? నేను చేతి పనులు బాగా చేస్తా. గ్రామంలో ఆడవారిని కలిసి వారితో తలపాగాలు, దుప్పట్లు, చీరలు లాంటివి తయారు చేయడం మొదలు పెడతాను. ఈ వస్త్రాలతో పట్టణంలో ఎగుమతి చేశామనుకోండి, మంచి డబ్బు వస్తుంది. పాల ఉత్పత్తుల మీద కూడా దృష్టి పెడతాను. ఇంట్లో ఉన్న ఆవులు, గేదెల నుంచి పాలు తీసుకుని నెయ్యి, పెరుగు తయారు చేయడం మొదలు పెడతాను. ఇప్పుడు అందరూ కల్తీలే నెయ్యి కోసం వెతుకుతున్నారు కదా, మనమైతే ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు.
కోమలి స్థానికంగా ఒక నూనె తొట్టెని ఏర్పాటు చేసి స్వచ్ఛమైన నూనె తయారు చేయటం మొదలుపెట్టింది. గ్రామంలో వేరుశనగ, నువ్వులు పండేవి. వాటి నుంచి నూనె తయారు చేయటం ప్రారంభించింది. చాందిని కూడా కొద్ది రోజుల్లోనే ఊళ్ళో ఒక వస్త్రాల దుకాణం ఏర్పాటు చేయించింది. అందులో బాగా లాభాలు తెచ్చుకుంది. ఇద్దరన్నదమ్ములు వ్యవసాయం చేస్తూ ఉండేవారు. కోమలి, నువ్వు లేకపోతే మనం ఈ వ్యవసాయంలో కష్టాల్లోనే ఉండిపోయేవాళ్ళం. అవును చాందిని, మనం నిన్నటి వరకు కేవలం వ్యవసాయదారులం. నువ్వు వ్యాపారాన్ని చూపించి కొత్త జీవితం ప్రారంభించావు.
మనందరం ఒకే కుటుంబానికి చెందినవాళ్ళం. అందరం ఒకే మాట మీద ఉండాలి. అట్టగే ఉంటున్నాం. ఊర్లో చాలా మందికి మనం ఆదర్శంగా ఉన్నామంట. ఇట్ట ఒకరికి ఆదర్శంగా ఉండి బ్రతకడం అంటే అది చాలా మంచి విషయం. భర్త కష్టంలో ఉండేటప్పుడు భార్య కష్టాన్ని అర్థం చేసుకోవాలి. అట్లా అర్థం చేసుకుంటే వాళ్ళ ఇల్లు ఎప్పుడు సంతోషంగా ఉంటది.
ఒక కుటుంబం ఆర్థికంగా ఎదగాలంటే భార్యలు కూడా సాహసంతో తెలివిగా వ్యవహరించాలి. ముగ్గురు కోడలు కలిసి వ్యాపారం చేసి కుటుంబాన్ని నిలబెట్టినట్టు కుటుంబ సభ్యులందరూ కలిసి పనిచేస్తే మంచి విజయాన్ని సాధించచ్చు. కష్ట సమయంలో కొత్త మార్గాల్ని అన్వేషించటం అవసరం. వ్యవసాయం మాత్రమే కాదు, వ్యాపారం లాంటి కొత్త మార్గాలు కూడా ఆదాయం తెచ్చిపెడతాయి. తొందరపాటు నిర్ణయాలు కాకుండా సరైన సమయానికి సరైన వ్యూహాలతో పనిచేస్తే లాభదాయకమైన ఫలితాలు వస్తాయి. సహకారం, తెలివితేటలు, పట్టుదల ఉంటే కుటుంబాన్ని బాగా అభివృద్ధి చేయగలుగుతాం. ఇలా ఇద్దరు తోటి కోడళ్ల తెలివితో ఆ కుటుంబం ఆర్థికంగా ఎదిగింది. ఇకపై వ్యవసాయంతో పాటు వ్యాపారం కూడా కుటుంబ ఆదాయాన్ని పెంచే మార్గంగా మారింది.
కుటుంబం అంటే ఒక చెట్టు లాంటిది. అందరూ కలిసి పెరిగితేనే బలంగా నిలుసుద్ది. కుటుంబం ఒక చెట్టు లాంటిది. మూలాలు బలంగా ఉంటేనే చెట్టు నిలుసుద్ది. ఒక్కొక్కటి పెరిగినా అన్నీ కలిసే ఉంటాయి. ప్రేమ, సహనం, అట్లాగే విలువలు కుటుంబానికి జీవం పోసే నీరు లాంటివి. అందరూ కలిసి ఉంటేనే కుటుంబం సుస్థిరంగా ఉంటది. చెట్టు బలంగా ఉంటేనే పెనుగాలులను తట్టుకుంటది. అట్టాగే కుటుంబం ఒకరినొకరిని అర్థం చేసుకుని కలిసికట్టుగా ఉంటేనే కష్టాల్ని అధిగమించగలుగుతుంది.
ఇలా ఆ కుటుంబం అందరూ కలిసి కష్టపడి పనిచేసి ఊళ్ళో అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం.